ఇక వినుకొండలో చోరీ కేసులో ముగ్గురు దొంగలను పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుంచి నూట ముప్పై తొమ్మిది గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు ఆదేశాల మేరకు ఈ కేసును ఛేదించామని సీఐ శోభన్ బాబు తెలిపారు. ఇక వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెంలో గత నెల ముప్పై ఒకటిన రైతు రాయిన మస్తాన్ ఇంట్లో బంగారు ఆభరణాలు చోరీ చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించి ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు.
ఈ నెల అంటే ఆగస్టు ఒకటో తేదీ వినుకొండ మండలంలో అందుగుల కొత్తపాలెం అనే విలేజ్లో దొంగతనం జరిగింది. ఆ ఇంటి ఓనరు రాయని మస్తానయ్య, ఈయన వాళ్ళంతా నైట్ నిద్ర ఈ డాబా మీద నిద్రపోవడం జరుగుతుంది. ఇంటికి లాకేసి పొద్దున్న లేచి చూసుకునేసరికి ఇంటి యొక్క తలుపు పగలగొట్టి ఆ బీరువాలో ఉన్న సుమారు పదహారున్నర సవర్ల బంగారు ఆభరణాలు, కొంత నగదు దొంగతనానికి గురికావడం జరుగుతుంది. దీని మీద మనకు రెండవ తేదీ మస్తానయ్య వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఏం పోయిందని చూసుకొని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని కేసు ఎస్ఐ స్వర్ణలత గారు కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. తర్వాత మొత్తం విచారణ చేస్తే చాలా భారీగా సుమారు పన్నెండున్నర లక్ష విలువైన బంగారు ఆభరణాలు చోరీ అని దీని మీద ఒక స్పెషల్ టీమ్గా షమీర్ బాషా ఎస్ఐని వాళ్ళ టీం మొత్తం వినుకొండ సిబ్బంది మొత్తం కూడా టీమ్గా ఎస్ఐ స్వర్ణలత వీళ్ళందరూ కలిసి ఒక టీం లాగా దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది. అదేవిధంగా క్లూస్ టీం కూడా ఈ సీన్ ఆఫ్ విజిట్ చేసింది.